పట్టుకోరా మమ్మీని దించుదాం.
Hi guys, welcome to my channel Revathi vlog. So guys, ఇవాళ మన వ్లాగ్లో వచ్చేసి మేమైతే బీచ్కి వెళ్తున్నాము. మా అమ్మ మా నాన్న వచ్చారనమాట ఊరి నుంచి. పోయిన వీడియోలో చూపించాను కదా. సో మేమందరం అయితే ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాము. బీచ్లో ఏం చేసామన్నది చూపిస్తాను. మేము ఆటోలో వెళ్తున్నాము, ఆటోలో కూడా వీడియో తీస్తాను. వీడియో అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఇప్పుడైతే ఆటో ఎక్కడానికి వెళ్తాం. సో గాయస్, మెట్లయితే దిగుతున్నా. ఏందంట, ఎందుకు అది అరుస్తుంది? విష్ణు ఏరి?
వెళ్ళారు అటు, అక్కడ ఉన్నారంట.
బాపట్ల.
బాపట్ల అయితే మూడు గంటలు పట్టింది కదా.
ఎందుకు పట్టింది హరి? బాపట్ల ఇక్కడ దగ్గరే హరి.
నాకు తెలీదు.
అయితే
నాకు స్టేట్స్ పట్టింది గంటలు.
మరి గుర్తుండద్దానే.
అంతేగా.
ఏంటిది? ఏం మరి
అది
ఎవరో లాంగ్ డ్రైవ్ వచ్చిర్రు.
అమ్మా దిగువే.
హరీద్ పట్టుకో.
మెడ నొప్పేస్తుంది, ఎందుకంటే ఒకే చోట పడుకున్నా.
హ్యాండ్ బ్యాగ్ ఎందుకు తేవాలా?
నాన్న ఒకే చోట పడుకున్నాక మెడ నొప్పి వస్తుంది.
తెచ్చుకోవాలా హ్యాండ్ బ్యాగ్? అది చేసిండ్రా?
బాగుంది, చాలా మంది అంటారు. మీ చెప్పులు వేసుకు రావాల్సింది కదా, వదిలిపెట్టేవాళ్ళుగా. పైనుంచి ఏమో వస్తున్నాయి కెరటాలు.
వద్దులేమ్మా వద్దులే.
వాళ్ళు దొల్లాడుతున్నాడు వాడు.
చూసినవా ఎంతమంది ఉన్నారా నానా?
సర్లే నువ్వు
మరి ఏడదాకా
నేను తీస్తా.
ఏయ్ నువ్వు ఆగు, మమ్మీ వచ్చిందా కాదు.
వాళ్ళు ఫొటోస్ దిగట్లేదా?
అమ్మా
పోరా
పోతున్నా, ఇది ఎవరైనా పట్టుకుంటే పోతావు.
జాగ్రత్త. నీళ్ళే ఉంటాయి మాయా, సముద్రం నీళ్ళు. కాలు పెట్టు, ఎడబెట్టు ఈడ. అది
కొంచెం పై జరగండి.
ఇదేం ప్లగ్ ఏంటిది? కాలు పెట్టుకోవడానికేనా?
లేదన్న స్టార్టింగ్ వెనక్కి జరగండి అక్క కొంచెం.
ఇక్కడ ప్లేస్ లేదండి.
పెట్టుకో అదే.
ఓకే అట్లా కూర్చో.
ఓకేనా?
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది ఇది అది వదిలేసి బ్రేక్ వదిలేసి వెనక్కి మెల్లగా పోతే మెల్లగా అంత స్పీడ్ వద్దు, కొంచెం స్పీడ్గా పోతుంది. ఓకేనా?
లేదు, అయిపోయింది, ఇదే లాస్ట్. ఒక్కదాని వెళ్ళొస్తావా? నేను ఎక్కను, అది ఎక్కదు.
Bye bye.
వెళ్ళు, ఏం కాదు, నేను ఎమ్మటి వస్తాను. కానీ ఏం చేయదు నాన్న. ఏ భయపడు, నువ్వెందుకు భయపడతావు?
నానా నానా
ఇదిగో హరి, ఇది పట్టుకున్నాను, పట్టుకో. వెళ్ళొచ్చాం. జాగ్రత్తగా జాగ్రత్తగా.
పట్టుకో పట్టుకో. లేదు లేదు,
యాడికి వెళ్ళొస్తుందిలే మమ్మీ, వెళ్ళొచ్చాంలే.
ఏ జాగ్రత్త, లోపలికి వెళ్ళిపోతుందా.